To my beloved, to your beloved daughter and our beloved daughter, Aishwarya. Aishwarya, many, many happiness of the day, Amma. God bless you. I want to give you one gift. This is my painting. Which I have. This is your daughter's presentation, you know.
Nivedita garu to please come on to the stage.
This is not cinema.
Yes, Brahmanandam గారే స్వయంగా స్కెచ్ వేసింది.
ఎందుకంటే నాన్నున్నాడు అక్కడ, అందుకని ఇస్తున్నాను. So అది ప్రమాణపూర్తిగా నేను వేసిన బొమ్మే. అంటే నమ్ముతారో లేదో అని, చాలా బాగుంది కదా, గబుక్కున ఎవరిదే వేసిన బొమ్మ నా పేరు చెప్పుకున్నానేమో అనుకుంటారండి. కానీ ఆ బొమ్మ ఎందుకు ఇచ్చానంటే అది నాకు I love Arjun's performance. ఆ సినిమాలో ఒక చిన్న ఆంజనేయ స్వామి క్యారెక్టర్ చేశాడు. మహేష్ బాబు సినిమా కాదు కాదు నితిన్ సినిమా. ఏంటంటే అది కృష్ణవంశీ గారి డైరెక్టర్, శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయంలో ఆల్మోస్ట్ ఆంజనేయుడు క్యారెక్టర్ లాగా హ్యూమన్ బీయింగ్గా ఉంటూ ఆంజనేయ స్వామి క్యారెక్టరిస్టిక్ అందులో ఆ క్యారెక్టర్లో పెట్టి ప్రవేశించి అద్భుతమైన నటన ప్రదర్శించాడు. అప్పుడు రీసెంట్గా ఆయన ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కట్టించినట్టున్నారు. Such a greatest devotee. అందుకని భక్తికి నిదర్శనం చాలా ఉంటాయి. నేను చెప్పే భక్తికి నిదర్శనం ఏంటంటే, నాకు తెలిసిన నిదర్శనం అశోక్ గారు, యజ్ఞాలు యాగాలు హోమాలు అవి కాదు భక్తికి నిదర్శనాలు. భగవంతుడు మనకి ఈ శరీరాన్ని, పాంచభౌతికమైన శరీరాన్ని ఇచ్చినందుకు సంతృప్తికరంగా ఉంటూ అన్నిటికీ న్యాయం చేకూరుస్తూ నిరంతరం స్వామి పాదాలతోటి స్వామి నామం మనసులో ఒక పక్కన స్మరించుకుంటూ ఇంతటి అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు తండ్రి, ఇంతకంటే నాకేం కావాలని నిరంతరం భగవంతుడికి కృతజ్ఞతతో ఉండటమే భక్తి. అటువంటి భక్తి కలిగిన వాడు Arjun. I wish you all the best. Thank you, thank you very much.
Thank you so much sir. Thank you sir, thank you. ఆ హనుమాన్ జంక్షన్లోని ఆవుని కూడా ఒకసారి అటువైపుగా పంపించ ఆవుకి మా బ్రహ్మానందం గారికి మరొకసారి గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు. Thank you so much sir for spending so much of time with us. Arjun గారు, బ్రహ్మానందం గారు అంటే ఆ కాంబినేషన్లో మనకి హనుమాన్ జంక్షన్ సినిమానే గుర్తొస్తుంది. ఇంతకీ నువ్వు హనుమాన్ జంక్షన్లో యాక్ట్ చేసిన అదే ఆవువేనా? ఓ కాదంట, వీళ్ళ అమ్మగారు ఎవరో యాక్ట్ చేసినట్టున్నారు. ఆవుకి చూడండి అంబా అని అరుస్తుంది అది. నీకు అంబా అనే కదా నువ్వు అరిచేది? ఆహా వావ్, ఇవాళ మౌనవ్రతంలో ఉన్నట్టుంది ఆవు. ఎనీవే, ఇంకా ఎక్కువసేపు ఇక్కడే ఉంటే పడిపోయేలా ఉన్నావు, దయచేసి అటు నుంచి వెళ్ళిపో. రైట్ సైడ్ తీసుకొని లెఫ్ట్ సైడ్ వెళ్ళిపో, జీపీఎస్ తీసుకొని. Thank you so much, thank you. బయలుదేరండి, మీరు మెల్లగా బయలుదేరండి. అమ్మో, ఓ నమస్కారం, okay, thank you, thank you very much. Okay.